పిల్లాడిని మంచి ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ ఉన్న స్కూల్లో జాయిన్ చేయాలి, చదివించాలి అనుకుంటాం. కానీ చదివించలేక రాజీ పడిపోయి ఫిక్స్ అయిపోయి ఏదో ఒక చిన్న స్కూల్లో చదివిచ్చేస్తున్న తల్లిదండ్రులు చాలామంది తెలుసండి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళం కదా, మనకంత ఫైటింగ్ స్పిరిట్ ఉండదు, చేయలేం కూడా. కానీ ఇప్పుడు కొన్ని సంస్థలు ఉన్నాయండి. మీ పిల్లాడికి నిజంగా స్కూల్లో సీటు కావాలి, కార్పొరేట్ స్కూల్లో సీటు కావాలి, అది కూడా ఫ్రీగా కావాలి అంటే ఇక్కడ దోపిడీ దుర్మార్గం ఏమీ లేదండి. ప్రభుత్వమే అవకాశం ఇచ్చింది. ప్రతి కార్పొరేట్ విద్యా సంస్థ ఇరవై ఐదు శాతం సీట్లని పేద ప్రజలకు ఇవ్వాలి, ఆ ఏరియాలో ఉన్న పేద ప్రజలు ఖచ్చితంగా కేటాయించాలని. దీన్ని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వేసి అద్భుతంగా ఉపయోగించుకుంటుంది ఒక ngo. సీట్లు ఇప్పిస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా కొన్ని వందల మందికి సీట్లు ఇప్పించింది స్కూల్లో సీట్లు. మీ పిల్లాడికి కూడా మీ ఊళ్ళో మీ ఏరియాలో ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలో, కార్పొరేట్ స్కూల్లో సీట్ ఇప్పించాలి, సీటు కావాలి, గతంలో ట్రై చేశాను లేకపోతే స్తోమత లేక ఆగిపోయాను అనుకుంటే ఇప్పుడైనా ట్రై చేయండి. మీ పిల్లాడిని ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నారు అనుకుంటే ఇమ్మీడియట్గా మాకు తెలియచేయండి. ఏ స్కూల్లో మాకు చెప్పండి. ఆ స్కూల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఎవరికి ఇస్తున్నారనేది తెలిసిపోతుంది. మీలో ఎలాగో చాలామంది పేద పేదరికంలోనే ఉంటారు. I mean white card ఉంటే పేదరికమే కదా, మీకు తెలుసు కదండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి మీ పిల్లవాడిని మంచి స్కూల్లో జాయిన్ చేయాలి అనుకుంటే, మీకు సాయం కావాలనుకుంటే ఇక్కడ మెన్షన్ చేయండి, మీ పేరు చెప్పండి.